Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యెషయా గ్రంథము 26వ అధ్యాయము 12వ వచనము. యెహోవా, నీవు మాకు సమాధానము స్థిరపరచుదువు, నిజముగా మా పక్షమున నుండి మా పనులన్నింటినీ సఫలపరచుదువు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకమంతా అసమాధానముగా ఉంది. కుటుంబాలు, జీవితాలు, ప్రతి వ్యవహారాలు కూడా సమాధానము లేకుండా ఉన్నాయి. అయితే ప్రభువులో ఎవరుంటారో, ఆయనకి ఇష్టలుగా ఎవరుంటారో వారందరికీ దేవుడు సమాధానమును స్థిరపరిచేటువంటి నమ్మదగిన దేవుడు. ఈరోజు ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీ జీవితంలో ఏ విషయంలో సమాధానము లేదో దేవుడు ఈరోజు ఆ సమాధానమును స్థిరపరచబోచూ ఉన్నారు. అలాగే నిజముగా నీ పక్షమునుంటాడు ఆయన. కొంతమంది అంటారు కదా, నేను నీ పక్కనే, నీ పక్షాన్నే ఉంటానని అంటూ ఉంటారు. ఆ సమయం వచ్చేసరికి తప్పించుకొని పారిపోతారు. దేవుని బిడ్డ, దేవుడు సత్యవంతుడు, నీ కొరకు ప్రాణము పెట్టిన దేవుడు, నిన్ను కన్నటువంటి దేవుడు, నిన్ను విమోచించిన దేవుడు నిజముగా నీ పక్షాన ఉంటాడు. ఆయన నీ పక్షము నుండి నీ పనులన్నింటినీ కూడా సఫలము చేయబోచు ఉన్నారు. ఏ పని నిమిత్తమై నువ్వు వెళ్ళబోచు ఉన్నావో ఈరోజు ఆ పనిని దేవుడు సఫలము చేయబోచు ఉన్నారు. విశ్వాసముతో ముందుకు వెళ్ళు. ప్రియా సహోదరి సహోదరులారా, నీ హృదయములో అనుమానం పెట్టుకోవద్దు. అది మంచి పని అయితే, శ్రేష్టమైనదైతే తప్పక దేవుడు జరిగిస్తారు. విశ్వాసముగా నీవు ముందుకెళ్ళు. నీ పక్షమున నిజముగా ఆయన ఉన్నారు. నిజముగా ఆయన నిన్ను కాపాడుతారు. నిజముగా నిన్ను ఆయన ఆశీర్వదిస్తారు. నిజముగా నీ పనులన్నింటిని ఆయన సఫలపరుస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, దేవుడి లేఖనమును మీ జీవితంలో ఈ దినకాలము నెరవేర్చబడినట్లుగా మీ కొరకు నేను ప్రార్థిస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డల జీవితాల్లో ఏ విషయాల్లో సమాధానము లేదో మీరే సమాధానమును స్థిరపరచమని అడుగుచూ ఉన్నాను నాయన. మీ దాసునుగా అడుగుచూ ఉన్నాను ప్రభువా, మీ ప్రజల పక్షముగా అడుగుచూ ఉన్నాను నాయన. మీరే మీ బిడ్డలకి సమాధానమును కుటుంబములో, జీవితములో స్థిరపరచుదురుగాక. మీరే సహాయము చేయండి అయ్యా. బిడ్డల పక్షముగా ఉండండి అయ్యా. వారి పనులను సఫలపరచండి నాయన. అయ్యా, బిడ్డలు నాయన నిజముగా మిమ్మల్ని నమ్ముకొని ఉన్నారు ప్రభువా.
నిజముగా మీ మీద విశ్వాసంతో ఉన్నారు నాయన. అపనమ్మకము కలిగించకుండా మీ బిడ్డలను విశ్వాసముతో నింపమని, వారి పనులన్నింటినీ సఫలపరచమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా సమాధానముతో స్థిరపరచమని, ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. దయచేసి మీ ప్రార్థన అవసరతను తెలియపరచండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అనేకులకు ఫార్వర్డ్ చేయండి. సత్యమైనటువంటి వాగ్దానము ఉదయకాల సమయంలో మిమ్మల్ని బలపరిచి, ఉత్సాహపరిచి, పరిశుద్ధపరిచి మిమ్మల్ని ముందుకు నడిపించేటువంటి మన కార్యక్రమాన్ని మీరు మన ఛానల్ని పాస్టర్ వేణు జెకర్యా అనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఆమెనను, లేదంటే ప్రైజ్ the లార్డనో, లేదంటే మీ ప్రార్థన అవసరత ఏదో ఒకటి కామెంట్ చేయండి. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అవసరాలు నాకు తెలియపరచండి. తప్పక నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise the Lord. God bless you all.